Hi friends, good morning. Welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రాత్రి మాకు కరెంట్ లేదు, 12 వరకు రాలేదు దాదాపుగా. మా అమ్మాయి వాళ్ళిద్దరూ నిద్రపోతూ ఉన్నారు, నైట్ అంతా మేలుకొనే ఉన్నారు పాపం. గీతుని స్కూల్కి రెడీ చేయాలి. రోజు 6:10 కల్లా నిద్ర లేచేది, ఈరోజు 6:30 అయ్యింది, ఇంకా లేవలేదు. ఒక 10 మినిట్స్ ఆగి నిద్ర లేపాలి. యూనిఫామ్ ఉంటే లేట్ అయ్యిద్ది, రెండు జడలు వెయ్యాలి, టై, షూ అన్నీ లేట్ అవుతాయి. ఇప్పుడు యూనిఫామ్ లేదు కాబట్టి కొంచెం త్వరగానే రెడీ కావచ్చు, నో ప్రాబ్లం. గీతు నిద్ర లేచేలోపు అన్నీ రెడీ చేసేస్తే త్వరగా రెడీ అయ్యిద్ది. టైం వచ్చేసి 6:35 అవుతుంది. 6:45కి లేపుతాను అని చెప్పాను. అన్నం రెడీ అయ్యింది. పప్పు చేశాను, నిన్న పచ్చడి చేశాను. పచ్చడి పప్పు కావాలి, తినాలనిపిస్తుంది అంది, అందుకని ఈరోజు పప్పు చేశాను. అవుతుంది ఫ్రెండ్స్, గీతు రెడీ అయ్యింది, క్యారేజ్ సర్దుతుంది.
Okay mummy.
Okay bye నాన్న.
వెళ్ళి బిస్కెట్స్ కూడా కొనుక్కోవాలి.
స్లోగా తల్లి.
Bye mummy.
Okay bye. నాన్న ఫోన్ మాట్లాడుతున్నాడు.
నాన్న కూడా బాయ్ చెప్పాను.
ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ చిన్న చిన్న టమోటాలు బుజ్జి బుజ్జివి చాలా క్యూట్గా ఉన్నాయి. వీటిని ఇప్పుడు టమోటా రైస్ కోసం మనం యూజ్ చేయాలి. ఈరోజు మా టిఫిను పూరి. పూరీకి పిండి కలిపి ఉంది. పూరీ కర్రీ ఇది. నైట్ రైస్ కొంచెం మిగిలింది, దాన్ని మనం టమోటా రైస్ చేయాలి ఇప్పుడు. స్టవ్ మీద టమాటాలు కట్ చేసి వేసాను. ఈలోపు ఈ అన్నాన్ని బాగా గడ్డలు లేకుండా కలుపుకుందాము.
రాత్రి అన్నం ఎవరు సరిగ్గా తినలే, అందుకే మిగిలింది, లేకపోతే మిగలదు. నేను కూడా సరిగ్గా తినలేదు, కొంచెం ఏదో మాట్లాడుకుంటా అలా సరిపోయింది. అన్నం తింటా మాట్లాడుకుంటే అన్నం కొంచెం తిన్నా సరిపోయినట్లు ఉంటుంది ఫ్రెండ్స్. మా రిషిలో అయితే రాత్రి అసలు అన్నమే తినలేదు సరిగ్గా. మజ్జిగ అన్నం ఒక్కటే తినింది, కూర అన్నం తినలేదు. ఒక 2 ముద్దలు తినింది, ఇంకంతే. టమోటా రైస్ కంప్లీట్ ఫ్రెండ్స్. ఇక్కడేమో పూరీ కర్రీ కూడా కంప్లీట్ అయ్యింది. ఇంకా పూరీలు చేయాలి. పూరీలు చేసి తినేస్తే ఇంకా మార్నింగ్ పని అయిపోయింది.
మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. Bye bye.